కావ్య కృష్ణారెడ్డి గారిని మన కావలి శాసనసభ్యుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈనాటి 13వ వార్డు గొంతు బాగా ఇబ్బందిగా ఉంది, అందుకే మీ చేత మాడిచ్చేది. 13వ వార్డు ప్రజానికానికి, ఇక్కడికి వచ్చేసినటువంటి పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి ఒక్కరితో మమేకం కావాలి, ప్రతి ఒక్కరి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ 100 రోజులలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ ప్రాంతానికి విచ్చేయడం జరిగింది. గత 5 రోజుల నుంచి కూడా నియోజకవర్గం వారీగా కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఈ ప్రభుత్వం చేసేటువంటి పథకాల మీద విస్తృతంగా పర్యటించి ప్రజలను ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కూడా ఈరోజు 13వ వార్డులో నేను కూడా ఇక్కడికి రావడం, అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించడం, ప్రతి ఇంటా వెళ్ళినప్పుడు వారందరూ కూడా తమ బిడ్డ ఇంటికి వచ్చాడని ఆహ్వానించడం నిజంగా అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. ఇది ఒక మంచి ప్రభుత్వం. రాజు మంచివాడైతే ఆ రాజ్యం బాగుంటుంది. నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు 75 ఏళ్ళు. ఆయన పనిచేసే తనం, ఆయన చురుకుతనం, ఆయన పట్టుదల, ఆయన కార్యదీక్ష, ఆయన ప్లానింగు, ఆయన డెసిషన్ మేకింగు, తన థింకింగు, మోటివేషను, కమ్యూనికేషను, ఆబ్జెక్టివ్స్ అన్నీ కూడా 25 సంవత్సరాల పూర్తి చేసుకున్న యువకుడులాగే ఉంది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజంగా మనందరం అదృష్టం, ఇదంతా మన అదృష్టం. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మహోన్నతమైనటువంటి శ్రీరామచంద్రుడు ఈరోజు మన చంద్రబాబు నాయుడు. మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చదువుకున్నాం, రాముడు మంచి పరిపాలనా దక్షుడు అని. అటువంటి రాముణ్ణి ఇప్పుడు మనం చూస్తున్నాం. నిరంతరం తన కుటుంబాన్ని పక్కన పెట్టాడు, తన వయసును పక్కన పెట్టాడు. దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, యువత ఉద్యోగ కల్పన కోసం, గత 5 సంవత్సరాలుగా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న యువత భవిష్యత్తు కోసం ఈరోజు నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన నీడలో ఈ 100 రోజుల్లోనే మార్పును మనం చూస్తున్నాం. ఒకప్పుడు దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దొంగ కేసులు, బెదిరింపులు, గంజాయి, దుర్మార్గమైనటువంటి పరిపాలన పాలత్రోలి ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ప్రభుత్వంగా ఒకవైపున బీజేపీ, ఇంకొక వైపున జనసేన, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఇంతకంటే ఏ ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కొనియాడుతున్నారు. కాబట్టే ఆ విధంగా కొనియాడే ప్రజలందరికీ ముందుకొచ్చి ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మనం 2 విషయాలు పరిశీలిస్తే, ఒకటి స్థానిక కావలి కాన్స్టిట్యున్సీ. కావలి గత 5 సంవత్సరాలుగా ఎంతో నిర్వీర్యమైనటువంటి పోయినటువంటి పరిస్థితిని కావలిలో మనం సవిచూసాం. ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రావాలంటే ఏం జరుగుతుందనే భయం, మన ఆస్తుల విషయం దాచిపెట్టుకోకపోతే ఎక్కడ ఆస్తులు ఉన్నాయని తెలిస్తే వాటిని దోచేస్తారన్న భయం. ముఖ్యంగా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. దాదాపు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ వరకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, పీజీ స్టూడెంట్స్ కలిపి ఈ రోజున కావలిలో 22,000 మంది ఉన్నారు ఈరోజు కావలిలో. కానీ మంచి వయసు, ఇప్పుడే పరిపక్వత చెందేటువంటి వయసు, ఆటపాటల మధ్య, ఆనంద డోలికల మధ్య, ఫ్రెండ్స్ మధ్య, చదువు ఒక పక్క, రెండు ఎంజాయ్ చేయాలనే వయసులో ఉన్నటువంటి ఈ పిల్లల్ని గంజాయి వైపు మళ్లించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండింది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే నాటికి చాలా సందర్భాల్లో చెప్పా, కావలి గంజాయి వనంగా మారింది అని. కానీ ఏ ఒక్క పోలీస్ అధికారులు కూడా స్పందించలా. ఈరోజు రామరాజ్యం లాంటి చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కావలికి మంచి పోలీస్ అధికారులు వచ్చారు. వాళ్ళతో నేను రివ్యూ చేశా. మొట్టమొదటి కావలిలో శాంతి భద్రతను పరిరక్షిస్తూనే మొట్టమొదట మన బిడ్డలు నాశనం అయిపోతున్నారు, మన బిడ్డలు వ్యసనాలకు బానిస అవుతున్నారు, వాళ్ళ మీద నమ్ముకున్న కుటుంబం నిర్వీర్యమైపోతుంది, వాళ్ళ వయసు నాశనం అయిపోతుంది, వాళ్ళు మంచి స్థాయిలో ఎదిగే దశలో వ్యసనాలకు బానిస చేసేటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎక్కడ గంజాయి అమ్ముతున్నా, ఎక్కడ టెల్డాన్ టాబ్లెట్లు అమ్ముతున్నా పట్టుకోమంటే ఇప్పటికే దాదాపు నెల రోజుల నుంచి 6.5 కేజీ 7.5 కేజీ గంజాయిని పట్టి అందరినీ బొక్కలకు తోస్తున్నాం. ఇంకా కూడా ఈ గంజాయి కావల్లో ఎక్కడ కనిపించినా ఏ పార్టీ వారినైనా ఉపేక్షించే పరిస్థితి లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ భవిష్యత్తు ఈ దేశం మీది, ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది, ఈ కావలి మీదే. మా వయసులు అయిపోయినాయి. రేపటి భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్దబడే దేశం మీదే ఈ కావలి. ఈ కావలి ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంది. అటువంటి వ్యసనానికి తావు లేకుండా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి కావలిని ప్రశాంతత తీసుకొని వచ్చే దాంట్లో నిరంతరం కూడా నేను కృషి చేస్తానని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కాదు, పవర్ని ఎంజాయ్ చేయడానికి రాజకీయాల్లోకి రాలేదు. నిరంతరం కావలికి ఒక సేవకుడిగా, కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా నిరంతరం ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కోసం, ఈ భారత పౌరుల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా కాపలా కాస్తానని చెప్పాను. నాటి నుంచి నేటి వరకు 100 రోజుల నుంచి కావలి ఉంటూ ఎక్కడ చిన్న ఇబ్బంది జరిగినా లాండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, ఇతర వ్యవహారాలు కూడా అందరికీ చేదోడు మాదిరిగా ఉంటూ కావలిని కాపుకోసుకొని వస్తూ ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విషయాలు చాలా మందికి అర్థం కావు. మనకేమి అనే భావన ఉంటుంది. కాదు, ఈ కావలి పెరగాలి. ఈరోజు వ్యవసాయ రంగంగా కావలి బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ముందున్న యువతలందరికీ కూడా చెప్తున్నా, ఇందాక బాల బాలికలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఈ కావలి మీది. అందుకోసం I love కావలని సింబల్ మీ అందరికి కూడా ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. కారణం, ఈ ఊరి మీద మమకారం పెంచుకోండి, ఈ జన్మ భూమి మీద మమకారం పెంచుకోండి. జాతీయ నీడలో జెండా కిందన మనం బతుకుతున్నాం. ఇండియా యొక్క కీర్తిని మనం ప్రపంచానికి చాటి చెప్పాలి. జెండా నీడను మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఇండియాని ప్రేమించాలనే ఆలోచన మీద రావడం కొరకే ఆ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశాం. ఎందుకంటే మీరు ఢిల్లీకి పోయో, లేదా అమెరికాకు పోయో, లేదా బెంగళూరు పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. అతి తొందరలో కావలి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలుంటే వాటిలో కన్నీ వెని ఎరగని రీతిలో 175 నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం పూర్తిగా పూర్తి చెందబోతుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తామారం దగ్గర ఎయిర్పోర్ట్ వచ్చినా, ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తే కొన్ని వందల ఇండస్ట్రీస్ తామారం దగ్గర, తగదత్తి దగ్గర రాబోతున్నాయి. మేమందరం అడుగుతున్నాం, ఇక్కడ పెట్టే ప్రతి ఫ్యాక్టరీలో కూడా మా కావలి నియోజకవర్గ యువకులకి 70% ఉద్యోగాలు ఇవ్వాలని కొట్లాడుతున్నా. తొందరలో వస్తానని కూడా మీకు మాటిస్తున్నా.